నాకు 20 రూపాయలు ఎవరు
మేము
దా, ఇటు వచ్చే నడిచే దా.
వచ్చేసాం, మన ఇంటికి వచ్చేసాం, మన ఇంటికి వచ్చేసాం, మన ఇంటికి వచ్చేసాం, మన ఇంటికి వచ్చేసాం. దా, దా. మన ఇంటికి వచ్చేసాం, దా దా.
లోతుగా కట్టాలి.
నీకు నేను లోపల ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేస్తాను. నాకు కర్ర ఉన్నాయి వస్తే చెప్తుంది.
ఏర్పాటు చేసుకోవడం చేస్తారయ్యా, ఏర్పాటు చేసుకోవడం.
చెప్పులా?
అయ్యే.
అది నిన్ను ఏగనేవదు మరి మేత ఎట్టిదాకా. గుమ్మినెట్టు మరి ఆ గిన్నెలో పెట్టి నీళ్ళొద్దేమో దిగు. దా, ఇవి వస్తాను పెట్టు. కలుపు కలుపు. ఒలిపో కలిపవా? బాగా కలుపు.
బాప పోయి అంటిస్తున్నావా? అంటిద్దునుగా నేను అంటిస్తాను. మరి దానికి ఎట్టు మరి ఎట్టపోతే అలాగే వచ్చేది నీ కూడా కూడా పొడిసేద్ది నువ్వు పెట్టకపోతే. పెట్టు పెట్టు.
చేయి కడుక్కెళ్ళి శుభ్రంగా. చేత్తో కలుపుతారా, పుల్ల మొక్కతో కలుపుతారా? పుల్ల మొక్కతోటేగా తాతయ్య కలిపేది డైలీ. చేయి ఎందుకు ఎట్టా?
వెళ్ళు చేతులు శుభ్రం కడుక్కురా వెళ్ళు. మగ్గు తీసి అదిగో గిన్నె కలుపుకొని నోట్లో పెట్టుకుంటున్నాడు చేతితో. అసలు కుక్క గట్ట నాకుతుంది చేతులు కడుక్కో.
అమ్మ చేతులు కడుగు పిల్లోడి.
ఆ గిన్నె అసలు కుక్క గట్ట నాకుతుంది. సొప్పెట్టి కడుగు మన చేతులు.
ముందాడు చేతులు కడుగు అమ్మ. దూకేసాడు పైకి లే.
కొద్ది పసుపు.
ఎడతాను అయితే బాక్స్.
పెట్టు, నేను తయారు చేస్తున్నాను.
ఇంకా వీడియోలోనే వీడియోలో వీడియోలు వీడియోలు.
తింటున్నావమ్మా తల్లి?
మంచిగా అబ్బులు లేవు. తీరే తీరే, నాకు బెల్లం తీయలేను కంటే ఎంత ఏదన్నా కోరుకోని ఉంటే మంచిదంటే వెయ్యి. అవునా?
అడుగునేస్తాను, ఎవరికి చీపు ఇవ్వకుండా తినే. అడుగునేస్తాను. తిడుతుంది మేడం, చూస్తే తిడుతుంది.
వద్దు వద్దు అమ్మ, అక్కడ తినకూడదమ్మా.
ఈరోజు
వానకుంటుందని ఎడతాను.
నువ్వునా వానొస్తే తడిపోతే వస్తుందా రాదా?
వానొస్తే తలదడితే సెమ వచ్చేసి ఇట్రా.
చెమొచ్చేసి.
సర్లే, స్కూల్ వ్యాన్ వస్తే పంపించే, నేను పైపులు పెడతానికి వెళ్తా.
ఇది ఎలా వేసుకెత్తగలరా? అక్కడికి వెళ్ళా తీయచ్చు. ఎక్కడ పైపు? ఎక్కడ?
ఓయ్.
పైపు ఎక్కడ?
అక్కడ నాగేష్.
ఏ కూర
చూపిస్తారా?
నాని కదా. అబ్బులు పని బౌలు అబ్బులు పని తీసేస్తాం మళ్ళీ నువ్వు కూడా.
ఇప్పుడు నేను వెళ్ళే పని అయితే ఇది వరకు ఒకసారి అండర్ గ్రౌండ్లో పైపులు పెట్టామండి. ఆ పైపులు వాళ్ళ గౌటింగ్ అవుతున్నారు. ఇప్పుడైతే గేట్ లైట్లకి లాగలేదు, ఇప్పుడు వద్దనుకున్నారు, ఇప్పుడైతే కావాలంటున్నారు. అందుకని గేట్ లైట్ల పైపు కూడా పెడదామని అయితే వెళ్తున్నానండి. మనం ముందుగా పెట్టేసుకుంటే తర్వాత బద్దలు కొట్టే పని ఉండదు కదండి.
ఓయ్ పెట్టేద్దాం తెచ్చే. బెండ్లు టేబుల్ సైజ్ ఇంచు కూడా తెచ్చాను చూడు ఆ రోజున, అవి కూడా తీసుకొచ్చా. ఈ పని దగ్గర వచ్చేసి మోటార్కి మోటార్ కింద, ఏ గేట్కి ఆ గేట్ కింద లాగుతానికి తిన్నంగా లేదండి. ఈ భీములు అడ్డు వస్తున్నాయి, భీములు బద్దలు కొట్టాలి. సిమెంటు ఈ మూటలు ఇవన్నీ కూడా అడ్డంగా వేసేసారు. మనం ఏంటంటే జంపర్లు వేసేద్దాం ఎక్కడికక్కడ. జంపర్లు వేసేస్తే తర్వాత మనం కలుపుకునేటప్పుడు లైన్ కుదురుద్ది. మెయిన్ బోర్డుకి వెళ్ళే కాడ నుండి తిన్నంగా రెండు లైన్లు లాక్కొచ్చేసి మళ్ళీ అక్కడ నుండి మోటార్కి సెపరేట్గా లాక్కెళ్దాం, ఏ పైపుకి ఆ పైపు. ఎలాగైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మన పని వీళ్ళని బట్టి వెళ్ళాలి. ఇప్పుడు అవన్నీ అలా అలా కంగారులో ఉన్నారు, సిమెంట్ బత్తలు అవన్నీ తీసి అన్నీ ఒకే చోటుకి వెళ్ళేలాగా లైన్ చేస్తానంటే కుదరదండి. ఆ కంగారుని బట్టి మనం వెళ్ళాలి కాబట్టి తర్వాత మనం వైరింగ్ చేసుకునేటప్పుడు లైన్ చేసుకుంటాం కాబట్టి ఇలా లాగాను. ఓ పాయింట్ నుండి ఓ పాయింట్కు జంపర్లండి. వీడియో ఇదే ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.